హలో అందరికి, ఈరోజు ఇది మేమేం చేసినాం ఒకసారి చూద్దామా? అప్పన తీసుకో, చపాతి తీసుకో, చపాతి
తీసుకో.
పాలక్ పన్నీర్
పన్నీర్ కర్రీ, పాలక్ పన్నీర్ కర్రీ,
ఒక నిమిషం.
పాలక్ పన్నీర్ కర్రీ, అలాగే వైట్ రైస్, పప్పు కూడా. ఇప్పుడైతే మేము పాలక్ పన్నీర్ చ
దా దా ఇద్దరు.
మరి ఎగ్ నచ్చది ఇలా చాలా బాగుంది.
అమ్మయ్యా,
ఇవైతే మా మామయ్య కోసం అని చేసిన ఆయిల్ లేకుండా ఏది చేసినా చపాతి మాత్రం ఖచ్చితంగా నూనె అయితే ఉండకూడదు. అందుకు మా మామయ్యకి
ఒకటి చాలా సరే.
బాగుందా?
పన్నీరు చపాతి.
పన్నీర్
మేము వాళ్ళన్న నిడిచెడు తింటాము, వాళ్ళన్న ఈ రోజు కూడా నిద్రపోయినాడు. మరి మేమేం చేస్తాం మీ అన్నని చెప్పు. పండుకున్నాడు అంట కదా పడిపిన్ని.
ముక్కే కూర వద్దులే, ముక్క చాలు చాలు చాలు. దా
మేము ఇప్పుడేమైతే మేము తింటున్నాము చపాతి, అలాగే పన్నీర్.
బాగుంది.
పన్నీర్ కర్రీ అయితే సూపర్ ఉంది.
పన్నీర్ ముక్క ఒకటి పెట్టుకొని తిన్నా.
రైనా
అలాగే పన్నీర్ లేకుండా ఉత్త గ్రేవీ తినొచ్చు.
బాగుంది.
బందము
పన్నీర్ లేకపోయినా కానీ ఉత్త కర్రే బాగుంది.
బాయ్ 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 బాయ్.
ఈరోజు అయితే మా స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్.
చూసినావా? ఇప్పుడు ఛాన్స్ మడత పెట్టేసి
తీసేసి వద్దు కదా, పడేసి.
అమ్మో అమ్ములు పట్టండి
దీది దియా ఓ బేబీ, మా అమ్మ చేసిన టేస్ట్ అలా ఉందో చెప్పు.
మా మా పాపకి ఇస్తున్నా, మడత పెట్టిస్తున్నా. తినరా అంటే తింటలేదు, అందుకని మడత పెట్టిస్తే తింటారు.
మొత్తం మా అమ్మ చేసిన టేస్ట్ ఉందో చెప్పు.
సరే అమ్మ.
తిని టేస్ట్ చెప్పి కొంచెం పొగిడితే మళ్ళీ అడగ
చాలా బాగుంది వదిన, సూపర్ చేసినావు.
నేనైతే ఫస్ట్ టైం ఇది పన్నీర్ కర్రీ చేయడం. మా వదిన చెప్పింది, అందుకని ఇలా చేయి ఇలా చేయని సేమ్ అట్లానే చేసినాను.
అవి
పెడుతున్నా ఝాన్సీ చికెన్ అన్నం వేసుకుంటావా? మా అత్త మా మామయ్యకి కూడా పెట్టాలి ఇంకా నైట్కి అయితే. ఇది పాలక్ పన్నీరు తిన్న తర్వాత ఏం చెప్తారో. నేనైతే బిర్యానీ చేసినా బాగుందని చెప్పినారు. నేనైతే చపాతి పాలక్ పన్నీర్ అయితే మా ఆడపిల్లకి ఇచ్చిన. మా ఆడపిల్ల నేను బాగా క్లోజ్ ఉంటా. వచ్చేసి తీసుకో, తిను తిను బా, అది కూడా తీసుకో, అన్నీ తీసుకొని తినడమే, తినేటోళ్ళే కావాలా నాకు. తిను.
అయితే
నేను ఆడబెట్టాలని మా మరదలకి వాళ్ళ బా వాళ్ళ కొడుకు పెడుతున్నాడు. బాగా మాట్లాడుకుంటా బాగా కబుర్లు చెప్పుకుంటా మేమంతా కలిసే ఉంటాము, బాగా మాట్లాడతారు. మా ఆడపిల్ల ఎట్లుందో చెప్పండి అంటే చెప్పుకున్నారు.
మా వదిన ఏం చేసినా బాగా చేస్తుంది, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.
వావ్.
మా చెల్లెలు వా.
కరెక్ట్ చెప్పిన.
పెట్టి తినం ఒకటి.
చాలా వదిన.
ఇంకా మా బాబు స్కూల్ పోయి కూడా రాలే. మా బాబు కూడా చూసినాడంటే సూపర్ ఉందమ్మా, ఫస్ట్ టైం చేసిన బాగా చేసినావు అంటాడు. కొడుకు ఈయన కూడా నవ్వు వస్తుంది నా ఆర్డర్. చిన్నగా తిను, పొరపోతుంది. చిన్నగా తిను.
సూపర్ చేసినా వదిన, ఫస్ట్ టైం చేసినా.
ఏమమ్మ బాగాలేదా? బాగుంది కదా. మా మామయ్య పిలుస్తున్నాడు, ఒకసారి పోయేస్తా. మా మామయ్యని కూడా తొలకొస్తా, ఎందుకు మామయ్య అని.
అని మేము చెప్తాము, అడుగుతాము.
మా మామయ్యని కూడా తొలకొచ్చిన, ఇప్పుడు వచ్చినాడంట మార్కెట్ నుంచి.
సంతోష్.
పిలుచుకొచ్చి
హాయ్ చెప్పబ్బా.
ఏంది
హాయ్ అని
బాగా చెప్పన్నా,
హాయ్ అవ్వమన్నా హాయ్ అని బాయ్ అవ్వమన్నా.
మామ తిను.
ఇది దెబ్బ.
తిన బాగుంటది. ఎట్టుందో చెప్పు మీ అమ్మకి.
చెప్పు పెద్దనా, మీ కోడలు వెయిట్ చేస్తుంది.
ఏం చెప్పనా
బాగుందని
అన్ని మన
నేనేం చెప్పినా?
అన్ని నువ్వు వేస్తున్నావు మీ అమ్మకి ఫస్ట్ పెట్టేస్తున్నాడు.
ఎట్లేదు పెద్దనా, ఎట్లేదు కర్రీ?
అమ్మ? బాగా సూపర్ ఉందమ్మా.
మా అత్త మా అత్త మా ట్రైనింగ్ సూపర్ ఉన్నది అనేది.
అంతేనా? ఇప్పుడు రెండు మూడు సార్లు దానితో మాట్లాడి బట్టి అలవాటైంది.
వీడు కూడా నవ్వుతున్నాడు, ఆఖరికి వీడికి నవ్వచ్చు. అమ్మో తిను.
వాడ పిల్ల
అబ్బా మనవరాలు కూర్చున్నారు, బాగా కబుర్లు చెప్పుకుంటా తింటున్నారు. మా అత్త ఒక్కటి మిస్ అయిపోయింది.
మీ అతను పిలుచుకొచ్చుకుని మార్కెట్ పోయి.
తెచ్చుకుంటా
నేను
తిను మామ.
మీకు
బాగుందా
బాగుంది పెద్దనా?
అంటే మా అమ్మ ఇప్పుడు చేసిన ఫస్ట్ టైం, ఎప్పుడు చేయలే కదా, ఫస్ట్ టైం చేసిందంటే ఎట్టుంది
బాగుందిలమ్మా.
మా అమ్మ చెప్పమ్మా.
వీళ్ళు ఎప్పుడు అంతే ఒక ఒక ఆడుకుంటా బాగా కబుర్లు చెప్పుకుంటా బాగా మాట్లాడుకుంటా కొట్లాడుకుంటూ తింటారు. ఇంకొక మనవరాలు మిస్ అయింది, చిన్న మనవరాలు.
నేను మా అబ్బాయి అయితే చాలా బాగా మాట్లాడుకుంటాం. మా అబ్బాయి అయితే ఏమని అనుకో, నేను కూడా ఇన్వాల్వ్ అయిపోతా. అవునా అంటే నేను అవును అవును ఆడింది ఈడింది అని పిల్లతో ఆడుకుంటున్నాను. మా జేకో
ఏముంది జేకో పిల్లు.
పీ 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 మా జేకో డ్రెస్ అయితే బాగుంది కదా ఈరోజు, క్యూట్. జేకో అద్దద్ద ప్యాంటు టీ షర్ట్ అట్లనే ఉంది, అది బాగుంది కదా.
చంద్రాంజలి తిన్నా.
తిన్నా పెద్దనా, ఇప్పుడు నేను తిన్నా.
అలాగే చపాతీలకి అయితే బాగుంది, అన్నంలోకి కూడా బాగుంటది. కలుపుకొని తింటున్నా.
నీ పిండికేమ్మా
చేసిన
మేము తిన్నాం.
చాలు
కొంచెం వేసుకోము,
నువ్వు వేసుకో పాలక్ పన్నీర్
నేను వేసుకుంటా.
గ్రేవీ వేసుకో. వేసుకున్నా.
ఎవరు అవునంటే మళ్ళీ అంటే మీ మాటలు చెప్తున్నాను. ఇవన్నీ మా ఇవను ఉప్పు అయిందా అన చప్పకుంది, ఎందుకు మాలా చింతకారం వేసినావు అని చెప్తుండే.
లేకపోతే ఒక విషయం చెప్తున్నా, మళ్ళీ వచ్చి ఏమి చేసినావు మరి పేరు పెట్టి పిలుస్తారు మా అమ్మని, మేమే పెడతాం మా అమ్మని పేరు పెట్టి.
సూపర్ ఉంది అని చెప్తున్నా. చిన్నపిల్లడు పిలిస్తే ఏం కాదులే. అటు రెండు ముద్దలు
బాగుంది బాగుంది, తిను తిను, అడ్జస్ట్ చేసుకో.
పెట్టేయాలని పట్టు చపాతీలు తీసుకో
ఉందా?
ఇండ్లా ఇండ్లా ఇండ్లా
తీసుకోండి, వదిలేము. వాళ్ళ బాబాయ్ ఇచ్చినాడని మేము ఇయ్యమేమని వాడు ప్లేట్ ప్లేట్ ఎత్తుకొని పోతున్నాడు.
ఏంది పాప ఇది పన్నా?
మామ బన్న అంటున్నాడు, అది బన్న కాదు మామ, పన్నీరు.
అట్లానా?
చికెన్ లాగానే ఉంటుంది అంతే. మళ్ళీ అసలు గుర్తుపట్టుకోవచ్చు.
నేను ఎప్పుడు చేయలేదు, అందుకే ఫస్ట్ టైం చేసిన, అందుకని మా మామకి తెలీదు.
ఆ.
బన్ను లెక్క మెత్తగా ఉంటుంది కాబట్టి బన్న అంటున్నాడు.
అంటే సాఫ్ట్ కదా, ఇటు ఉంటుంది సాఫ్ట్, ఇటు ఉంటుంది కాబట్టి లోపల బండ కూడా అట్టనే తెల్లగా వస్తుంది కదా. మా అబ్బ దాన్ని బట్టి చెప్తున్నాడు ఇప్పుడు. మా ఎట్ట చేసినామా
చెప్పింది చేసినాను.
అంటే నీకు వచ్చినట్ల సింపుల్గా చెప్పు.
బాదం పప్పు గోడంబి
అన్నేసినావా?
ముందుగానే నానబెట్టుకోవాలా బాదం పప్పు ఒక అర్ధ గంట తోలు తీసేసి మిక్సీ పట్టి
జైకో కింద పోతావు. బాదం పిస్తా జీడిపప్పుడు
పిప్పు కూడా వేసాము. మేము ఇంకా తింటూనే ఉన్నాం. మా మామ రెండు నిమిషాలలో తినేస్తాడు. మామ పెడతా పట్టు అన్నం
వద్దప్పా,
కొంచెం వేసుకున్నాం.
అవి ఏమొద్దు, శోధనకు వద్దు,
మా అబ్బా అట్టనే వస్తాడు, నేను వేస్తలేమైనా.
మా మామ చపాతి తిన్నాడంటే
నాకు వద్దు, నాకు వద్దు.
పట్టుకో పట్టుకో పట్టుకో, నేను వేస్తా.
ఆయిల్. మా మామ అన్నం వద్దంట, అన్నము చపాతి తిన్నాడంటే అన్నం తిన్నాడు, రొట్టె తిన్న అన్నం తిన్నాడు. అంటే మెయింటైన్ చేస్తాడు మా మామ ఫుడ్ విషయంలో.
మా వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ బాయ్.
బాయ్ బాయ్ చెప్పబా, బాయ్.
వాళ్ళు కూడా బాయ్.